ఇక ఈ fake university నుంచి నకిలీ డాక్టరేట్లు అందుకున్న వారి జాబితాలో అమాయక హిందూ స్వామీజీలు కూడా ఉన్నారు అంటే ఆశ్చర్యం అనిపించింది. అలాగే ఆ దానికి సంబంధించిన ఇమేజెస్ ను కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇకపోతే విశాఖపట్నానికి చెందిన మరో fake university Bible Open University, ఇదైతే మరీ దారుణం. దీని అధినేత పాస్టర్ పిడి సుందర్రావు, ఆ ఇతని నోటికైతే అడ్డు అదుపు ఉండనే ఉండదు. ఆ గతంలో జాతీయ జెండాను ఒక గుడ్డ ముక్కగా వర్ణిస్తూ జెండాకు సెల్యూట్ చేయను అని ప్రకటించారు ఈ పిడి సిండర్రావు. దీనికి సంబంధించినవి కూడా అప్పట్లో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఇతడి యూనివర్సిటీకి చెందిన మరో ఆణిముత్యం మాటలు వింటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఇంత దారుణంగా ఉంటాయా అని, భారతదేశాన్ని ముక్కలు చేయాలని, ఒక ముక్క క్రైస్తవులకు ఇచ్చేయాలని మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి. ఈ మాటలు అంటున్న ఇతను ఎవరో కాదు, బైబుల్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన డిప్యూటీ డైరెక్టర్ సంతోష్ కుమార్. దేశానికి ఇంతటి ప్రమాదకరమైన భావజాలాన్ని క్రైస్తవుల్లో వ్యాప్తి చేస్తున్న ఈ బైబుల్ ఓపెన్ యూనివర్సిటీ ఆఫ్ ఇండియాకి అసలు ఎలాంటి గుర్తింపు లేదు. దీనిపై గతంలోనే లీగల్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం వాళ్ళు యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ఫిర్యాదు చేశారు. రెండు వేల ఇరవై రెండులోనే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఆఫ్ ఇండియాని fake university జాబితాలో చేర్చింది యూజీసీ. కానీ ఇప్పుడు తాజాగా ఈ రెండు యూనివర్సిటీలతో పాటు దేశంలో మొత్తం ఇరవై ఒక్క ఫేక్ యూనివర్సిటీల చర్యలు తీసుకోవాల్సిందిగా ఆయా రాష్ట్రాల కార్యదర్శులకు యూజీసీ లేఖలు రాయడంతో ఇప్పుడు వారి పరిస్థితి దిక్కుతోచని విధంగా తయారైంది.